Hi friends, welcome to my channel. మాసాలలోకెల్లా కార్తీక మాసం చాలా విశేషమైనది ఫ్రెండ్స్. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో పర్వదినాలు ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. పర్వదినాలు ఏమిటో మనం ప్రతిరోజు మన ఛానల్లో కార్తీక పురాణం వస్తుంది ఫ్రెండ్స్. ఏదో నాకు తెలిసింది మీకు తెలియజేయాలని ఆరాటం ఫ్రెండ్స్. కార్తీక పురాణం చదవాలంటే చదువు రావాల్సిన అవసరం లేదు.
వశిష్ఠ మహాముని జనక మహారాజునకు చెప్పెను. పూర్వము నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పిన దీని వలన సమస్త సంపత్తులు ప్రాప్తించును. దీనిని విన్నవారు జనన మరణ రూప సంసార బంధమును త్రెంచుకొని మోక్షం పొందుదురు.
ఒకానొకప్పుడు దైవవశము చేత సిద్ధాశ్రమమునకు పోవుచు వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునకు చేరెను. అంతా జనక మహారాజు వచ్చిన వశిష్ఠుని చూచి సింహాసనము నుండి త్వరగా దిగి సాష్టాంగ దండ ప్రణామములు చేసెను. సంతోష పులకితుడై అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి ముని పాదాలకు శిరస్సును వంచి నమస్కరించి బంగారపు ఆసీనమునిచ్చి వికసించిన తామర పువ్వుల వంటి కన్నులు గల వాడును సమస్త సుగుణ సంపన్నుడు అగు మునికి భక్తిభావముతో ఇట్లా విన్నవించెను. ఓ బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన ధన్యుడనైతిని. నేను చేయదగిన పుణ్యం ఇంకేమీ లేదు. ఇప్పుడు మా పితరులందరూ తృప్తి నొందినారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభము. కనుక ఇప్పుడు మీరాక నాకు శుభమునకు కారణమైనది. సూతుడు ఇట్ల చెప్పెను. తర్వాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము గలవాడై దయతో కూడిన వాడై సంతోషించి చిరునవ్వుతో ఇట్లని పలికెను. రాజోత్తమ, నీకు క్షేమము కలుగుగాక. నేను మా ఆశ్రమమునకు పోవుచున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరుగును. దానికి ద్రవ్యమును ఇయ్యగోరుదును. ఆ రాజిట్లా పలికెను. మునీశ్వర, యజ్ఞమునకు చాలా ద్రవ్యమును ఇచ్చెదను. కానీ వినువారి పాపమును పోగొట్టు ధర్మ రహస్యములను విని నీ వలన వినగోరితిని అని అడిగారు. నీకు తెలియని ధర్మరహస్యములు లేవు కాబట్టి అధిక ఫలము ఇచ్చెడి సూక్ష్మ ధర్మమును నాకు చెప్పుము మునీశ్వర. ధర్మజ్ఞ, కార్తీక మాసము సమస్త మాసముల కంటేను సమస్త ధర్మముల కంటేను ఎట్లధికమైనదో దానిని వినగోరితిని, నాకు చెప్పుము. వశిష్ఠుడు ఇట్లా పలికెను. రాజా, పూర్వ పుణ్యము వలన సత్వశుద్ధి కలుగును. సత్వశుద్ధి కలిగిన
పూర్వ.